Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పాకిస్తాన్ ఏజెంట్లతో తనకు సంబంధాలున్నాయంటూ దేశద్రోహం కేసులో అరెస్టైన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా విచారణలో కీలక విషయాలను వెల్లడించినట్లు తెలుస్తోంది. ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ ఉన్న జ్యోతి మల్హోత్రా రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ వెళ్ళడానికి వీసా కోసం ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్కు వెళ్లినట్లు పేర్కొంది. అక్కడ అహ్సాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్తో పరిచయం ఏర్పడి తరచుగా ఫోన్లో మాట్లాడుతారని, రెండుసార్లు పాకిస్తాన్కు కూడా వెళ్లానని, అక్కడ డానిష్ తన కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశాడని విచారణలో తెలిపింది జ్యోతి మల్హోత్రా. తిరిగి భారతదేశానికి వచ్చిన తర్వాత తాను వాట్సాప్, స్నాప్చాట్, టెలిగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా పాక్ ఏజెంట్లతో టచ్లోనే ఉన్నట్లు తేలింది. అంతేకాకుండా దేశానికి సంబంధించిన సమాచారాన్ని వారికి షేర్ చేసినట్లు జ్యోతి ఒప్పుకుంది. ఇక ఢిల్లీలోని పాక్ హై కమిషన్లో డానిష్ను తాను చాలాసార్లు కలిశానని, త్రివిధ దళాల వివరాలను పాకిస్తాన్ నిఘా సంస్థకు చెందిన కార్యకర్తలతో, ముఖ్యంగా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్స్గా ఉన్న షకీర్, రాణా షాబాస్ అనే వ్యక్తులతో అత్యంత సున్నితమైన సమాచారాన్ని పంచుకున్నట్లు అధికారులు చేసిన విచారణలో అంగీకరించింది జ్యోతి. ఈ విషయాల గురించి ఎవరికీ అనుమానం రాకుండా స్నాప్చాట్, టెలిగ్రామ్ వంటి ప్లాట్ఫారంలలో వేర్వేరు ఐడీలను ఇందుకు ఉపయోగించినట్లు ఆమె అంగీకరించింది కూడా. అటారీ, రాజస్థాన్ సరిహద్దుల్లో దళాల మోహరింపునకు సంబంధించిన రహస్య వివరాలను షకీర్తో షేర్ చేసినట్లు విచారణలో తాను చేసిన తప్పులను ఒప్పుకున్నట్లుగా పోలీసులు నిర్ధారించారు.